కీర్తనల ద్వారా దేవుని ఆరాధించాము, ఘనపరిచాము. రొట్టు రసపాత్రలు పట్టుకొనక మునుపు వాక్యము ద్వారా ఆయన ఆరాధన చేద్దామండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం అండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందామండి. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. చదవబడిన లేఖనాలను బట్టి మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ఈ వచనంలో పరిశుద్ధాత్ముడు తెలియజేసే భావం ఏంటంటే, నీతిమంతుని కొరకు ఒకవేళ ఎవడైనాను చనిపోవటానికి తెగిస్తాడు, కానీ మనము నీతిమంతులం ఎంత మాత్రమును కాము. ఇదే వచనంలో మనము ఆయనకు శత్రువులుగా ఉన్నాం. ఇదే అధ్యాయములో ఇదే అధ్యాయములో ఆయనకి మనము దూరస్తులుగా ఉన్నాము. ఇదే అధ్యాయములో బలహీనులమై ఉన్నాము. ఇలాంటి పాపులమైన మన కొరకు ఆయన చనిపోవటానికే వచ్చాడు కదండి. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూడండి. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ఏమని ఉంది అక్కడ చదవండి.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు.
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని
ఎంత గొప్ప మాట చూడండి. మైకు వాడండి అమ్మా, మీరు మైకు వాడుకుని మైక్లో వాక్యం చదవండి. ఎంచేతంటే నేను మళ్ళీ ఆడియో వింటున్నాను, వినేటప్పుడు మీరు చదువుతున్నారు కదా, నేను ఆ మాట పలకుండా వెళ్ళిపోతున్నాను, అర్థానికి చెప్పేటికి వెళ్ళిపోతున్నాను. మీరు చదివినప్పుడు ఆ వాయిస్ రికార్డ్ అందులో కూడా ఉంటుంది. కాబట్టి ఆయన అనేకులకు క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు? పాపులమని తెలిసి వచ్చాడా? నీతిమంతులమని తెలిసి వచ్చాడా? పాపులమనే వచ్చాడు. ప్రాణం పెట్టాల్సిన పని ఉందనే వచ్చాడు.
కాబట్టి మనము యోగ్యత ఉన్నవారం కాము, అయోగ్యులమనే తెలిసే వచ్చాడు. మన కొరకు ఆయన ప్రాణమును పెట్టినాడు. యోహాను సువార్త చూడండి, మూడో అధ్యాయము పదహారు వచనంలో ఆ మాట చదువుకుని ఆయన్ని స్తుతించండి. పదహారు వచనములో దేవుడు లోకమును ఎంతో ఎంతో ప్రేమించెను. కాబట్టి ఆయనకి స్తోత్రాలు. మనలను ప్రేమ మనల్ని ప్రేమించిన ప్రేమ, ఆయన మనలను ప్రేమించిన ప్రేమ ఎంతది ఎంతది ఎంతో వివరించలేము. అంతగా మనలను ప్రేమించినాడు. అంతగా మనలను ప్రేమించినవాడు. ఎఫెసీయులకు పౌలు గారు మొదటి అధ్యాయములో ఏడో వచనములో తెలియజేస్తున్న సందర్భం చూడండి. మొదటి అధ్యాయము ఏడో వచనం చూడండి. దేవుని కృపా మహదైశ్వర్యము, అక్కడ ప్రేమ మహదైశ్వర్యము. ఈ వచనంలో దేవుని కృపా మహాదైశ్వర్యము. ఎంత ఐశ్వర్యవంతుడో చూడండి, ఎంత ప్రేమామయుడో చూడండి. అందుకని ఆయనకి స్తోత్రాలు చెల్లించకుండా ఎలా ఉంటాము? ఆయనకు కృతజ్ఞతలు చెల్లించకుండా ఎలా ఉంటాము? ఆయనను ఆరాధించకుండా ఎలా ఉంటాము? ఆయన సేవించకుండా ఎలా ఉంటాము? చదవండి. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, మన అపరాధములకు క్షమాపణ కలిగి. అందుకనే ఆనందంతో స్తుతులు చెల్లించాల, హృదయములో సంతోషముతో స్తుతులు చెల్లించాలి. ఒకవేళ నీకు కన్నీళ్లు కారుస్తున్నా అవి ఆనంద బాష్పములుగానే ఉండాలి కానీ భూ సంబంధమైన దుఃఖముగా ఉండకూడదు. అందుకని ఆయన కృపా మహదైశ్వర్యవంతుడు, అందుకని ఆయన ప్రేమామయుడు. పాపులమై ఉండగా, శత్రులమై ఉండగా, దూరస్తులమై ఉండగా నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు, ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. తలలు వంచండి, ఆరాధన చేద్దాం.